హలో ఫ్రెండ్స్, 15th రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అను బయట నుంచి యాదగిరిని అలా చూసి వస్తుంది కదా, ఇంకా తను ఏం తినాలో ఏం చేయాలో అర్థం కాక ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఆలోచిస్తూ బాధపడుతూ నిలబడి ఉంటారు. ఇక అప్పుడే ఆర్య ఇవతల వంట చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అనుకి స్మెల్ వస్తుంది. ఇలా గట్టిగా స్మెల్ పీల్చుకుంటూ అను హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక సువాసన వచ్చేస్తూ ఉంటుంది వంటది. ఇక అప్పుడే ఆర్య వంట చేస్తూ డాన్స్ చేసుకుంటూ వంట చేస్తాడు. అలా చేసిన తర్వాత అను వాళ్ళ ఇంటికి వచ్చి ఇలా డోర్ కొడతారు ముగ్గురు అన్న తమ్ముళ్ళు. డోర్ కొట్టేసరికి అను డోర్ ఓపెన్ చేసేసరికి ఇలా అంటాడు, అసలు మీరు వంట చేసుకున్నారో లేదో కొత్త కదా, ఇంకా అన్నీ సర్దుకోవటం వంట చేసుకోవటం కష్టం అవుతుంది కదా అని చెప్పి మీకోసం నేను వంట చేసి తీసుకొచ్చాను అని ఆర్య అని ఇలా బాక్స్ ఇస్తే ఇక అప్పుడు అను అది లాక్కుంటుంది. ఇక అలా వాళ్ళు అను వాళ్ళ చెల్లెళ్ళు అందరూ కలిసి తింటూ ఉంటే అను అంతకుముందు గతంలో తింటున్నట్టుగా అలా ఆర్య ఊహించుకుంటాడు. ఇక అనుని అలాగే చూస్తూ ఉంటాడు ఆర్య. అను కూడా అలా తినేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అంతకుముందు గతంలో ఆర్య జెండే అందరూ ఆర్య వంట చేస్తూ ఉంటే అందరూ అలా ప్లేట్లు పట్టుకొని నిలబడతారు కదా, అదంతా గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు ఆర్య. అప్పుడు అను ఎలా తింటుందో ఇప్పుడు కూడా అలాగే తింటూ ఉండటం చూసి ఆలోచిస్తూ అలాగే చూస్తూ ఉంటాడు. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.